హాయ్ అండి, పొట్టు మినపప్పుతో గుంత పొంగనాలు చేసుకుందాము. చక్కగా లైట్గా పొట్టు ఉండేటట్టు కడుక్కోవాలి. శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చీలు, చిన్న అల్లం ముక్కేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు. పిల్లలు తినేటప్పుడు కారం కాస్త తగ్గించుకొని లేదంటే ఒట్టి సాల్ట్ కూడా వేసి ఇవ్వచ్చు. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా చిటికెడంత వంట సోడా వేస్తున్నాను. ఎందుకంటే మినపప్పు మనం రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్నా గట్టిగా అనిపిస్తాయి. మొత్తం మనం మిక్సీలో రుబ్బుకున్న వల్ల కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాయి. గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. కాబట్టి కొంచెం వంట సోడా వేసి బాగా ఇలా గిల్లకొట్టినట్టయితే మనకి గ్రైండర్లో రుబ్బినట్టే సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి. నేనైతే మూడు గంటల ముందు నానబెట్టాను కాబట్టి మరీ గట్టిగా ఉంటాయని వంట సోడా వేసాను. ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టినట్టయితే వంట సోడా వేయవలసిన అవసరం ఉండదు. మనం నైట్ టైమే మినపప్పు నానబెట్టినట్లయితే వంట సోడాతో పని ఉండదు. కొద్దిగా గుంత పొంగనాల ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని బాగా కలిపి పెట్టుకున్న ఈ మినపప్పు ఒక్కొక్క స్పూన్ వేసుకొని కాస్త మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోండి. మనకి డీప్ ఫ్రై ఆయిల్లో చేసినట్టే అనిపిస్తుందండి ఈ గుంత పొంగనాలు. ఎన్ని తిన్నా సరే ఇంకా కావాలనేటట్టు ఉంటుంది, అంత టేస్ట్ అయితే ఉన్నాయి. నెయ్యి సువాసనతో కమ్మగా మనకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. పిల్లలు ఎక్కువగా ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు తినరు కాబట్టి కొద్దిగా సాల్ట్ జీలకర్ర వేసి ఒట్టిగా ఇలా పెట్టి ఇచ్చినట్లయితే తినేస్తారు పిల్లలు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఏదో ఒకటి పెడుతూ ఉంటే వాళ్ళు ఏ ఎండలోకి వెళ్ళకుండా ఇంట్లోనే ఆడుకునేటట్టు చూడండి. ఎక్కువ నీళ్ళు తాపియండి పిల్లలకి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా, పెద్ద పని ఉండదు. చూసారు కదా, చక్కగా ఏగిపోయాయి. చూసారా, త్వరగా గుంత పొంగనాలు కొద్ది పిండి ఉన్నా సరే మనకి రెండు వాయిల కింద వేసుకున్నాం అనుకోండి చాలా ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి ప్లేట్తో పెడితే వాళ్ళు తినేస్తూ ఉంటారు చక్కగా. చూసారా, గుల్ల గుల్లగా మనం గ్రైండర్లో రుబ్బినట్టే పిండి చాలా సాఫ్ట్గా గుల్లగా ఉన్నాయి. పైన క్రిస్పీగా చక్కగా ఏగిపోయాయి. చూసారు కదా, చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఉల్లిపాయలు పిల్లలు తిన్నప్పుడు వట్టి సప్పటి పైన వేసి ఇవ్వండి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. డైట్ చేసే వాళ్ళు అయితే ఒట్టి మినపప్పు ఇలా వేసుకొని తింటే ఆరోగ్యంగా ఉండొచ్చు, డైట్ కంటిన్యూ చేయొచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. హాయ్ అండి, బెంగళూరు మిర్చి ములంకాయలు వేసి మసాలా గ్రేవీ కర్రీ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. ములంకాడల్ని అలా ముక్కలుగా కట్ చేసి నారంతా తీసి సైడ్ పెట్టుకోవాలి. మనకి బెంగళూరు మిర్చిలో లోపల గింజలు తీసేసుకోవాలి.
చక్కగా కట్ చేసి శుభ్రంగా ఇలా ముక్కల్లాగా తరిగి పెట్టుకొని మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో ధనియాలు, జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఎండు కొబ్బరి, నువ్వులు, ఒక ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక కప్పులో తీసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ గిన్నెలో ఒక మూడు నాలుగు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము ఉన్న దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి పోపు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ రుబ్బు పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మీరు ఎంత కారం తింటే అంత కారము, సాల్టు ఇప్పుడే వేసేసుకోండి. నేను రాళ్ళుప్పు కొద్దిగా, కారం కొద్దిగా వేసి బాగా కలిపేసి మూత పెట్టి మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ మీడియంలో పెడితే త్వరగా అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చాక మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలుపుతూ ఉండండి, లేకుంటే మాడిపోతుంది. ఈ తరిగి పెట్టుకున్న బెంగళూరు మిర్చి ములంకాడలు వేసి బాగా కలిపేసుకొని, అవి ఉడకాలి కాబట్టి ములంకాయలు మనం ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే చక్కగా గ్రేవీ చిక్కగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలామంది ఎక్కువగా బెంగళూరు మిర్చి తినడానికి ఇష్టపడరు. ఇలా కర్రీలు చేసుకొని తినండి, ఒకటి పదిసార్లు వండుకొని తినాలనిపిస్తుంది. చూసారు కదా, మనకి బెంగళూరు మిర్చి ఆలు కలిపి కూడా చేసుకోవచ్చు, ఇలా ములంకాడలతో కూడా చేసుకోవచ్చు. ఉడికింది లేనిది ఒక ములంకాయ పట్టుకొని చూడండి, లేదంటే ఇలా గరిటతో కూడా ఒత్తుకొని చూసినట్లయితే మీకు తెలుస్తుంది. మెత్తగా ఉడికిపోయినాయి, చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఒక్కసారి ఇలా వండుకొని చూసారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలనిపిస్తుంది. టేస్ట్ అదిరిపోయిందండి.